బంగారం ధర భారీగా పెరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర ఏకంగా 1800 అయితే పెరిగింది. మనం చూసుకోవచ్చు, గత వారం క్రితం తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు అయితే మళ్ళీ పెరుగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో బంగారం కొనాలా వద్దా అని చెప్పేసి కూడా చాలామంది ఒక ప్రశ్నలు అయితే చాలామంది తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో నిపుణులు ఏం చెప్తున్నారంటే, బంగారం కొనుగోలు చేసేవారు కాస్త వాయిదా వేసుకుంటే బెటర్ అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో బంగారం ధర తగ్గొచ్చు లేదా పెరగొచ్చు, కానీ మనం క్రమంగా బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటే మంచి ఇన్కమ్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఎవరైతే గోల్డ్పై పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో వారందరూ కూడా సిప్ రూపంలో పెట్టుబడి పెట్టినట్లయితే మంచి రిటర్న్స్ వస్తాయని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు కావచ్చు, వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు భారీగా బంగారాన్ని కొనుగోలు చేయడం కావచ్చు, దేశీయంగా బంగారానికి డిమాండ్ పెరగడం కావచ్చు, అలాగే రీటైల్ పెట్టుబడిదారులు గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టడం కావచ్చు, ఇవన్నీ కూడా బంగారం ధర పెరగడానికి కారణమవుతాయని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే బంగారం ధర ఇట్లనే అంటే భారీగా పెరగకపోవచ్చు, అలాగే భారీగా తగ్గకపోవచ్చు, కానీ ఒకరోజు పెరిగి ఒకరోజు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే బంగారం ధర ఎప్పుడు పడుతుందో అప్పుడు కొనుగోలు చేస్తే బెటర్ అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఒకసారి పరిశీలించినట్లయితే మన హైదరాబాద్లో 24 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 25,000 అంటే 1,25,500 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,15,040 వద్ద కొనసాగుతుంది. దేశ రాజధానిలో అంటే ఢిల్లీలో మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర ఏకంగా 2,000 పెరిగి 1,27,900 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది. ఎట్లా అంటే చాలామంది ఏం చెప్తున్నారంటే వోల్టాలిటీ ఉంటుంది. ప్రెజెంట్ ఏంటంటే అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు కావచ్చు, అందుకే బంగారం ధర ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే తగ్గినప్పుడు మాత్రం స్వల్పంగా తగ్గుతుంది, కానీ పెరిగినప్పుడు భారీగా పెరుగుతుందని చెప్పేసి కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఏం చెప్తున్నారంటే ఎవరైనా ఇప్పుడు అర్జెంట్ ఉన్న వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు, కానీ భవిష్యత్తుకి అంటే కొద్ది సంవత్సరాల తర్వాత మాకు బంగారంతో అవసరం ఉంది లేదా బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకునే వారు మాత్రం క్రమక్రమంగా బంగారాన్ని కొనుగోలు చేస్తే మంచిదని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా వెండి ధర కూడా ఈరోజు భారీగా పెరిగింది. వెండి ధర ఏకంగా 4,000 పెరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో కిలో వెండి 1,69,000 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది.